Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పదహారో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ముప్పై కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది తిరుపతి మార్కెట్. అలాగే కలికిరి చూసుకుంటే కనుక మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. అలాగే మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పుంగనూరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే హైదరా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందలు టాప్ ధర నిలిచింది ఢిల్లీ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్స్. స్వీట్ టమాటా చూసుకుంటే కనుక ఎనిమిది తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అయితే పడుతున్నాయి అన్నమాట ఢిల్లీ మార్కెట్లో. చూసారు కదా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, ఇరవై ఇరవై ఐదు కిలోల బాక్స్ అంగళ్ళ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది నిన్న మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమోటా టాప్ ధర ఫైనల్ ధరలు అనమాట.
అన్ని మార్కెట్స్ అయిపోయినాక ధరలు ఎలా ఉన్నాయి అనేది మరొక వీడియోలో అన్ని మార్కెట్ది కలిపి వీడియో అయితే పెడుతున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. టమాటా ధరలు నిన్న మొన్న కొద్దిగా స్వల్పంగా తగ్గాయి. మళ్ళీ ఈరోజు కొంచెం అన్ని మార్కెట్లను స్వల్పంగా పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.